సార్వత్రిక ఎన్నికల నిర్వహణ కొరకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ బద్వేల్ నియోజకవర్గానికి కేటాయించిన నిధులలో దాదాపు కోటి రూపాయలు స్వాహా చేశారనే ఆరోపణలు ఉన్నాయని, ఈ ఆరోపణలపై ఉన్నత అధికారులు వెంటనే స్పందించి విచారణ చేపట్టాలని యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు మాదన విజయ్ కుమార్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మాదన విజయ్ కుమార్ మాట్లాడుతూ బద్వేల్ నియోజకవర్గ పరిధిలోని 7 మండలాల్లో ఎన్నికల నిర్వహణ కొరకు ఎన్నికల కమిషన్ 1,80,00,000 రూపాయలు మంజూరు చేసిందన్నారు. ఈ నిధులతో ఎన్నికల నిర్వహణకు అవసరమైన సామాగ్రిని కొనుగోలు చేయడంతో పాటు ఎన్నికల విధులు నిర్వహించిన సిబ్బందికి రెమ్యునరేషన్ కూడా చెల్లించాలన్నారు. అయితే ఎన్నికల సిబ్బందికి పూర్తి స్థాయిలో రెమ్యునరేషన్ చెల్లించలేదని ఆయన ఆరోపించారు. ఎన్నికల విధులకు గాను రిజర్వుగా నియమింపబడిన సిబ్బందికి కూడా ఏ ఒక్కరికి రెమ్యునరేషన్ చెల్లించకుండా ఎగనామం పెట్టారని విమర్శించారు. వీటితో పాటు రాత్రనక పగలనక కష్టపడి రెవెన్యూ సిబ్బందికి సైతం పూర్తి స్థాయిలో రెమ్యునరేషన్ చెల్లించలేదన్నారు. ఎన్నికల నిధులకు ఆడిట్ లేని కారణంగా అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరించారని ఆరోపించారు. పెద్ద ఎత్తున తప్పుడు బిల్లులు సమర్పించి నిధులను కాజేశారనే ఆరోపణలు ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. కష్టపడి పనిచేసిన సిబ్బందికి రెమ్యునరేషన్ చెల్లించకుండా ఇలా లక్షలాది రూపాయలు అధికారులు స్వాహా చేయడం దుర్మార్గమైన చర్య అని ఆయన విమర్శించారు. జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. దీంతో పాటు రిజర్వులో ఉండి డ్యూటీలు కేటాయించబడని ఉద్యోగ ఉపాధ్యాయులకు కూడా రెమ్యునరేషన్ చెల్లించాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో యూటీఎఫ్ మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఎస్ దేవానందం, కె సుధాకర్ పాల్గొన్నారు.
కొంచెం వాయిస్ గట్టినా.
మాదన విజయ్ కుమార్, ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ కడప జిల్లా అధ్యక్షుణ్ణి. ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఎన్నికల కమిషన్ నుంచి విడుదలైనటువంటి నిధులలో బద్వేల్ పరిధిలో దాదాపు కోటి రూపాయలు స్వాహా చేశారనేటువంటి ఆరోపణలు వెల్లివిరుస్తా ఉన్నాయి. ఎన్నికల నిర్వహణ సంబంధించి రాష్ట్ర ఎన్నికల కమిషన్ నుంచి బద్వేల్ నియోజకవర్గానికి 1,80,00,000 రూపాయలు నిధులు విడుదల కావడం జరిగింది. ఈ నిధుల నుంచి ఎన్నికల నిర్వహణకు అవసరమైనటువంటి సామాగ్రిని కొనుగోలు చేయడంతో పాటు మరి ఎన్నికల విధుల్లో పాల్గొన్నటువంటి సిబ్బందికి రెమ్యునరేషన్ చెల్లించాల్సి ఉంది. అయితే అధికారులు చాలామంది సిబ్బందికి రెమ్యునరేషన్ చెల్లించకుండా ఆ నిధులను కాజేయడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగులను, ఉపాధ్యాయులను మరి రిజర్వులో విధులు కేటాయిస్తూ ఎన్నికల రోజున డ్యూటీలు కేటాయించడం జరిగింది. వారందరూ కూడా రిజర్వ్లో ఉంటూ మధ్యరాత్రి వరకు ఒడిగాపులు కాస్తూ అక్కడే ఉన్నప్పటికీ కూడా వారిలో ఏ ఒక్కరికి కూడా రెమ్యునరేషన్ చెల్లించకుండా అధికారులు ఎగనామం పెట్టడం జరిగింది. అదేవిధంగా రెవెన్యూ సిబ్బందికి, చివరికి గ్రామ సేవకులకు సైతం ఈరోజు వాళ్ళు రాత్రనక పగలనక విధులు నిర్వహిస్తే వారికి ఇవ్వాల్సినటువంటి రెమ్యునరేషన్ కూడా మరి చెల్లించినటువంటి పాపాన పోలేదు. మరి ఇలాంటి దుర్మార్గాన్ని ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ గా ఖండిస్తా ఉన్నాం. వచ్చినటువంటి ఆరోపణలపైన జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని చెప్పి యూటీఎఫ్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దోషులపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఎన్నికల నిధులకు సంబంధించి ఆడిట్ లేని కారణంగా ఈ అక్రమాలు చోటు చేసుకున్నాయని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. వీటిపైన విచారణ జరిపి చర్యలు తీసుకోకపోతే యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరికలు చేస్తా ఉన్నాం.